ఒక్కొక్కసారి చూడండి, చాలా మంది బాగా దేవుళ్ళో ఉంటున్నా కూడా, బాగా భక్తి చేస్తున్నా కూడా వాడికి ఉద్యోగ ప్రయత్నాలు చేసిన ఉద్యోగాలు రావు. లైఫ్లో ఎంత సెటిల్మెంట్ కోసం వాడు ప్రయత్నించినా వాడు సెటిల్ అవడం. కానీ నేను భక్తిగానే ఉంటున్నాను కదా, దేవుడి పట్ల పాపం చేయకుండా నిజాయితీగా ఉంటున్నాను కదా, అయినా ఎందుకు ఈ సిచ్యువేషన్ నన్ను వెంటాడుతుంది, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు నన్ను వెంటాడుతున్నాయి? దేవుళ్ళో భక్తిగా ఉంటున్నా కూడా, దేవుళ్ళో భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ పవిత్రతను కొనసాగిస్తున్నా ఎందుకు నేను అనుకున్న గోల్ రీచ్ అవ్వలేకపోతున్నాను అనుకున్న ఫీలింగ్ వాళ్ళ తల తినేస్తా ఉంటది. దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వెంత భక్తిగా ఉంటున్నా నీకు ఉపయోగకరమైనది నేను చేస్తాను కనుక ఈ ఖాళీ సమయంలో నువ్వు భక్తిగా ఉంటున్నప్పుడు నా గురించి ఎక్కువగా తెలుసుకుంటావు అనుకునే ఈ ఖాళీ నీకు ఇచ్చాను. ఈ గ్యాప్ నీకు ఎందుకు దొరికిందంటే, ఈ గ్యాప్లో నువ్వు నా గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడు నువ్వు ఉద్యోగానికి వెళ్ళాలో ఏ దానికి నువ్వు వెళ్ళాలో నేను పంపిస్తాను. ఏ ఎందుకని అడిగితే, నా గురించి నువ్వు తెలియకుండా ఉద్యోగంలోకి వెళ్తే పడే డబ్బులకి నీ కళ్ళు నెత్తికెక్కొచ్చు ఒకరోజు. నువ్వు వెళ్ళే స్థితికి దేవుని మర్చిపోవచ్చు. నువ్వు వెళ్ళే లోకంలో ఉన్నటువంటి ఉపాధికి ఏదో ఒక పాపానికి కమిట్మెంట్ అయిపోవచ్చు. వీటన్నిటిలో నా కుమారుడు నా కుమార్తె మునిగిపోకూడదంటే వాడికంటూ కొన్ని కొన్ని విషయాల్ని దేవుడు ఎదుటిగా పెట్టి తన గురించి తెలుసుకోవడానికి కొన్ని కొన్ని ప్లేసెస్లో ఒంటరిగా వదిలేస్తాడో, ఏ పని లేకుండా వదిలేస్తా ఉంటాడు అనమాట. మనం ఒక పక్క నుంచి ఏం చేస్తాం తెలుసా? ఇంత భక్తిగా ఉంటున్నా నాకు ఉద్యోగం ఎందుకు రావట్లేదు, నాకు జాబ్ ఎందుకు రా, నాకు ఎందుకు ఈ దాంట్లో నేను ఫెయిల్ అయిపోతున్నాను, నేను ఈ గోల్ ఎందుకు రీచ్ అవ్వలేకపోతున్నానన్న ఫీలింగే. కానీ ఆ ఒంటరి సమయంలో నీ భక్తిని బట్టి దేవుడు నేను పాపంలో పడిపోకుండా నేను ట్రైన్ అప్ చేయడానికి ఒక గ్రేస్ పీరియడ్ మాట అది. నేను ఆత్మీయంగా పెంచడానికి దేవుడు నీకు ఇస్తున్న ఒక మంచి సమయం అది. ఈ సమయంలో నువ్వు దేవుని గురించి బాగా బైబిల్ ఎక్కువ చదువుకుంటూ ప్రార్థనలు ఎక్కువ ఉన్నావు అనుకో, కొన్ని రోజులకి ఇచ్చే సమయం ఒక రోజు వస్తుంది. నా కొడుకు నా కుమార్తె వీడు లోకంలోనికి వెళ్ళి ఎక్కడ పని చేసినా ఎక్కడ వీడు ఉన్నా వీడిని పడగొట్టగలిగే శక్తి ఉండదు. ఎందుకని అడిగితే వీడు బలం పుంజుకున్నాడు, నా గురించి సంపూర్ణంగా తెలుసుకున్నాడు కాబట్టి వీడు పడడు, కాబట్టి వీడికి ఏది ఇచ్చినా పర్వాలేదని అప్పుడు పంపిస్తాడు. కానీ మనం ఏం చేస్తాం, కంగారు పడిపోతుంటాం.